ఈ మధ్యకాలంలో పైల్ సమస్య చాలా పెద్దదండి. భయంకరంగా అందరూ ఎలా అంటే బ్లడ్ కారటం, మొలలు సెల్ల కింద అలా వచ్చేసేయటం, విపరీతమైన పెయిన్, ఇవన్నీ భరించలేక హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు, ఆపరేషన్ అంటున్నారు, ఈ మందులు వాడుతున్నారు, ఇంగ్లీష్ మందులు. ఈ వాడటం వల్ల తగ్గదండి, ప్రయోజనం ఏముండదు, అప్పటికప్పుడు ఉపశమనం అవుద్ది తప్ప ఏముండదు. నేను చెప్తుంది ఏంటంటే చాలామంది వాడారు, అనుభవంతో చెప్తున్నది ఇది. ఈ పైల్స్కి ఒకటే ఒక మందు కలబంద. ఇది దివ్య ఔషధం అన్నమాట. ఫేస్కి, జుట్టుకే సౌందర్య సాధనం కాదు, ఇది అన్నిటికీ ఉపయోగపడుద్దని మీ అందరికీ తెలుసు. అయితే ఇది చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి, ఒక ముదురు మట్ట తీసుకొని. తర్వాత పరగడుపున పెద్ద లోటాతో చెంబుతో కానీ వాటర్ తీసుకొని మింగేయండి. రోజుకో ఇంత మట్ట, ఒక వారం రోజులు చేయండి చాలు. అది ఎప్పుడు పెయిన్ వచ్చినా అలా చేసుకుంటూ ఉంటే ఆ మొలలు అనేవి పెరగకుండా ఉంటాయి, ఆ రక్తం కారదు, బ్లీడింగ్ తగ్గిపోతూ ఉంటుంది. దానివల్ల పైల్స్ సమస్య అనేది మనకి తెలియదు, మోషన్ ఫ్రీ అవుతుంది. ఈ మనకి అసలు పైల్స్ ఉన్నాయా అన్న డౌటే వస్తుంది అన్నమాట. అంత దివ్య ఔషధం ఇది. ఇది మింగిన తర్వాత ఒక అరగంట వరకు ఒక టీ, కాఫీ ఏమీ తినకూడదు, టిఫిన్ అది. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఏమన్నా తినొచ్చు. చాలామందికి చెప్పినా వినట్లా హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు. ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు కామెంట్లో తెలపండి, మీరు దీని నుంచి ఎంత బయటపడిపోయారు, ఆ బాధ నుంచి చెప్పండి. ఒక్క చెట్టేనా ఇది? ఒక్క చెట్టుకి ఇన్ని టమాటాలా? అమ్మో, హైబ్రిడ్ చెట్టా నాటుదా? నాటుదేనా?
హైబ్రిడ్ కూడా ఉంది.
వేసారా విత్తనాలు పండియా?
విత్తనాలే జల్లు.
విత్తనాలు చల్లారు. ఏ ఇక్కడ కొత్తిమీర కూడా ఉంది. ఒక్క చెట్టు చూడండి, టమాటా ఎన్ని కాయలు, దగ్గర దగ్గరగా ఒక 2 కేజీలన్నర కాయ ఉంటుంది కదా. కింద కాసేసినాయి బాగా బాగా కింద కాసేసినాయి, కాసేసి కింద అలా కూర్చుని పోయినాయి పిందెలు. ఇవన్నీ
కూరగాయలు.
అన్ని గుత్తులే, గుత్తులు గుత్తులు కాయలు. పనస చెట్టు, పనసకాయ అయితే లేవు, మొన్న లాస్ట్ ఇయర్ సమ్మర్లో కోసేసారు. ఈ పిందులు పనస పింద.
ఈ గులాబీ ఇప్పుడు అరుదు. స్టార్ట్ మా చిన్నప్పుడు ఇవే ఉండేవి, బాగా ఉండేవి ఇవి. వాళ్ళు కనుల దానా నీ విలువ చెప్పుమైనా అందులో ఇది ఆ సినిమాలో రోజా బా పూత భలే ఉంది పండు. చిన్న చిన్న ఇది ఇక్కడ సెటప్ ఉంది పూజ బాగుంది. ఇక్కడ చామంతులు ఉన్నాయి పండు. ధనుర్మాసం ప్రారంభం నుంచి గొబ్బెమ్మలు పెడతారు. ఈ గొబ్బెమ్మలకి పెద్ద స్టోరీనే ఉంది. ఇది తల్లి గొబ్బెమ్మని పెద్దది చేస్తారు, పిల్ల గొబ్బెమ్మలని ఇలా బుడ్డవి చేస్తారు. చేసి గొబ్బెమ్మలు పెట్టి ఈ ధనుర్మాసం మొత్తం వచ్చిన గొబ్బెమ్మలన్నీ ఇలా పోగు చేసి భోగి మంటలో వేస్తారు. అది క్రిమి సంహారిణి, ఆవు పేడ కదా, ఆవు పేడతో చేస్తారు. క్రిమి సంహారిణి, సకల రోగ నివారణి. ఇది భోగి మంటలో వేయగానే ఇదంతా ఈ పొగ ఈ క్రిమి కీటకాలని, కీడిని, పీడని, చీడని అన్నీ పోగొడతాయని ప్రతీతి మాట. గొబ్బెమ్మ అంటే గోమయంతో చేస్తారు కాబట్టి గొబ్బెమ్మని సాక్షాత్తు గోమాత ఎవరు? గౌరీదేవి. గొబ్బెమ్మని గౌరీదేవిగా కొలిచి పెళ్ళికైన ఆడపిల్లలు, ఈ ఆడవాళ్ళు అందరూ గొబ్బి పూజ చేసి మొగలి పువ్వు అంటే మొగుడనియ్యవే, చామంతి పువ్వు అంటే చెల్లెనియ్యవే, బంతి పువ్వు అంటే బిడ్డలనియ్యవే అని గొబ్బెమ్మ పాటలు పాడుకుంటూ నాట్యం చేసుకుంటూ చాలా ఆనందంగా ఇరుగు పొరుగు కలిసి ఉండేవారు. ఇప్పుడు ఆ సంస్కృతి సంప్రదాయాలన్నీ మర్చిపోతున్నాం. ఇటువంటి వీడియోల వల్ల ముందు ముందు పిల్లలందరికీ తెలుస్తుందని అందరూ చాలామంది వీడియో చేస్తున్నారు. గొబ్బెమ్మ హిస్టరీ ఇదండి. ఇవి ఎండిన తర్వాత ఇంట్లో దోమలకు పెట్టుకున్నా మన ఇంట్లో దోమలు కూడా చచ్చిపోతాయి. మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. దోమల చక్రాలు అవి వాడటం వల్ల ఊపిరితిత్తులు పోతాయి. రథసప్తమి ముందు ముందు వస్తుంది కదా, ముందు ఉంది పండగ. రథసప్తమి రోజున ఈ ఆవు గొబ్బెమ్మలతో పిడకలతో పాలు పొంగించి పరమాన్నం వండి సూర్యదేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. చిక్కుడుకాయలతో వాటితో రథం చేస్తారన్నమాట. ఇది.
ఈ చిన్న రసమా చూసారా, పోతేసిందండి మొత్తం. మామిడి చెట్లు, ఈ మామిడి చెట్ల నిండా పోతేసింది. తర్వాత పిందులు కూడా, చెట్టు నిండా పిండి ఉంది. ఇవి నాటు రసాలంట. ఇవి కూడా మా అన్నయ్య వాళ్ళ దొడ్లోవే. మీకు చూపిద్దాము అని ఏదో సరదాగా చిల్ అవటానికి. ఇదిగా మొత్తం పిందే. ఈ పాటికి ఇంకా పెద్ద పెద్ద పిండి వచ్చేస్తుంది. నాటు కొంచెం లేటుగా వస్తుంది నాటు చెట్లు. చూసారా, ఇదిగోండి ఇవన్నీ ఇవే. ఎక్కువ మంచు పట్టడం వల్ల పూత మాడిపోతుంది, లేకపోతే ఇంక ఎరగ కాపు కాసేస్తుంది. పట్టుకో అమ్మ,
ఎలా?
ఇక్కడ పెట్టా. నాటు టమాటాలమ్మా, నాటు టమాటాలు అని.
వాళ్ళు చూస్తారు, వాళ్ళు కాలేజీ వాళ్ళు చూసి ఏడిపిస్తారు దీన్ని.
ఏం పర్లే అమ్మ, ఏం
ఏం అవదు. నా టమాటాలమ్మా, నా టమాటాలు.
నడుచుకుంటారా?
ఒక టమాటా 100 రూపాయలు.
ఒక టమాటా 100 రూపాయలు. టమాటాలు ఎంతమ్మా?
100 రూపాయలండి
100 రూపాయలు కేజీ. 100?
ఒక టమాటా.
ఒక టమాటా 100 అవుతారనుకున్నా.
ఇది అలా ఇలా పండించింది కాదు, అలా ఇలా పండించింది కాదండి ఇది.
ఒక టమాటా 100ఏగా. ఇగోండి డబ్బులు తీసుకోండి, ఇచ్చేయండి. మరి ఎలా పండించారు?
ఇంట్లో ఆర్గానిక్గా పండించారు.
ఆర్గానికే కదా. ఆర్గానిక్ అంటే ఇప్పుడు బజార్లో రైతు మార్కెట్లో వస్తాయి కదా, అవే కదండి.
అది కాదండి, రైతులు పండించేది.
ఎందుకంటే ఈ కోప్పడితే వ్యాపారం ఎలా చేస్తారు?
మా నాన్నగారు బాగా పండిస్తారు.
వ్యాపారం చేయాలంటే ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి.
ముందు తెలుసుకోవాలండి.
అమ్ముకోరా ఏంటి మీరు?
మీరు మేము చెప్పిన మాట విన్న తర్వాత అన్నీ కొనుక్కోండి.
చెప్పండి చెప్పండి.
ఇది మా ఇంట్లో పండించింది మా నాన్నగారు.
మీ నాన్న పండించాడు అంతేగా? మీ నాన్నగారు పండించాడు. ఓకే, అయితే ఒక టమాటా 100 అంటే అండి తీసుకుంటున్నాం, ఇంకా 1000 కాదు కదా, 100 అంటే చవకే.
తీసుకోండి, పర్లేదు.
ఓకే, ఇవి తమలపాకులండి. చూసారా ఆకు ఎంత ఉందో పెద్దగా. తాంబూలం వేసుకోవటం పూర్వం రోజుల్లో భోజనం చేసిన తర్వాత తాంబూలం వేసుకునేవారు. ఎందుకు? ఇది భోజనం అరగటానికి. ఈ ఆడవాళ్ళు తాంబూలాలు ఇస్తారు కదా, ఈ తమలపాకు దేనికంటే కలిసి ఉంచిద్దంట, కలిసి మెలిసి ఉంచిద్దట పక్కన వాళ్ళని, ఇరుగు పొరుగు వాళ్ళని. అందుకనే అరటిపళ్ళు పెట్టి వక్కేసి ఈ తమలపాకు వక్కేయడం వల్ల బంధం, గట్టి బంధం ఏర్పడుద్దంట.
సాక్షాత్తు లక్ష్మీదేవి ఈ ఈ
సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. దండ ఆంజనేయ స్వామికి తమలపాకు ఆకు పూజ చేస్తారు, తమలపాకు ఆకేస్తారు. ఇది రోజు మనం కూడా తినటం వల్ల అరుగుదల పెరుగుద్ది, రోగ నివారణ అన్నమాట, సకల రోగ నివారణ తమలపాకు. ఈ సున్నం కూడా, సున్నం రాసుకోవడం కూడా అది చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇదండి తమలపాకు చెట్టు కూడా ఉంది. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే వీళ్ళకి ఎక్కువ ప్లేస్ లేదు, మిద్ది మీద పండించుకున్నవే ఇవన్నీ. చిన్న ప్లేస్లోనే అన్ని రకాల మొక్కలు ఉన్నాయి ఇంట్లో. 5-6 మామిడి చెట్లు ఉన్నాయి, చామంతి, గులాబీ, పచ్చిమిరకాయ, ఏంటి చిక్కుడుకాయలు, విరజాజులు, పనస చెట్లు, బొబ్బాస్ చెట్లు, అదేంటి మల్లె పువ్వులు, టమాటాలు, వంకాయలు, లేని చెట్లు లేదు. మనం బతికించకుండా ఒక్కసారి ఆలోచిస్తే అందరం మంచి ఫుడ్ తినొచ్చు, అందరం సేంద్రియ ఎరువులతో పండించుకోవచ్చు. చిన్న ప్లేస్ అయినా బతికించకుండా మా అన్నయ్య వదిని చక్కగా పండించుకుంటున్నారు అన్నమాట. జామ చెట్లు కూడా ఉన్నాయండి. నువ్వు కొయ్యదని ఇది ఉట్టిగా కూడా నవలేయచ్చు, చూసారా? అలా తుడవాలి, నవలచ్చు, రసం మింగాలి. ఇవన్నీ జామకాయలు, పెద్ద పెద్ద జామకాయలు ఉంటాయి. ఇదిగోండి విరజాజి నేను చెప్పే కదా, చిన్ని ప్లేస్లో ఎన్ని మొక్కలు పెట్టారో. ఇది ఇలా ఇరిపి అంటుకు పెడితే చాలు మొక్క వచ్చేస్తుంది. ఇది గుండు మల్లి, అదే బొడ్డు మల్లి అంటారు కదా, గుండు మల్లి మార్కెట్లో దొరుకుద్ది. అది బస్తీ మల్లి, బస్తీ మల్లి, ఈ రెండు కలిపి ఉన్నాయి ఇక్కడ మల్లి చెట్లు.